Hi everyone, good morning. So ఈ పార్సిల్ మాకు రాజమండ్రి నుంచి వచ్చిందండి. సో చూస్తున్నారా, రావులపాలెం నుంచి పంపించారు. రాజమండ్రి దగ్గరలో ఉంటుంది రావులపాలెం. సో ఇట్లా బస్కి ఇచ్చి పంపించారు. స్పెషల్ ఏంటంటే అక్కడ రాజమండ్రిలో పులస తెలుసు కదండి, పులస చేప చాలా రేర్గా దొరుకుతుంది అండ్ ఈ సీజన్లోనే దొరుకుతుంది కదా. సో సముద్రానికి ఎదురీది వస్తుందని అంటారు. సో అక్కడ దొరికిన ఈ పులస చేపని వండి మాకు పంపించారన్నమాట. సో చాలా నీట్గా ప్యాక్ చేశారు. మేమైతే పులస తినడం ఇదే ఫస్ట్ టైము. సో చూస్తున్నారు ఎంత నీట్గా ప్యాక్ చేశారో, ఏది ఎక్కడ కూడా వలక్కుండా చక్కగా ప్యాక్ చేసి పంపించారండి. సో చూడండి, బాక్స్ ఓపెన్ చేశాను. సో చాలా బాగుంటుంది అని చెప్పారు. చూడండి, వావ్, సో నైస్. లోపల కూడా కవరింగ్ ఎంత బాగా పెట్టారో. సో అందువల్ల బయటికి ఏమీ కూడా స్ప్రెడ్ అవ్వలేదు. సో దీనిలో ఏంటంటే వాళ్ళు బెండకాయలు కూడా వేశారండి. సో చాలా టేస్ట్ వస్తుందంట బెండకాయ వేసుకుంటే. సో అట్లనే మిరపకాయలు చూసారా, పొడుగ్గానే వేసేసి ఉన్నారు. అండ్ ఇది కొంచెం శన కూడా బాగుంది ఈ చేపకి అని చెప్పారు. అంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారని. అగో చూస్తున్నారు, ఇదంతా శనే. చాలా బాగుంది కదా, చూడడానికి కూడా లుక్ చాలా బాగుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, బెండకాయలు కనిపిస్తున్నాయి బయట మనకి. మిరపకాయలు కూడా పొడుగ్గానే వేశారు. ఆ మిరపకాయలు కూడా తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. సో ఇదే ఫస్ట్ టైం తినడం కదా, పులుసుని చూసినప్పటికీ మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్ ఎగ్జైట్గా ఫీల్ అయ్యారండి. సో చూసారా, శన బాగుంది కదా. సో నేను మీకు మొక్క కూడా చూపిస్తాను. ముళ్ళు అయితే చాలా తక్కువ ఉంటుందంటండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందంట. కాస్ట్ కూడా చాలా గట్టిగానే ఉంటుందని చెప్పారు మా హస్బెండ్. చూడండి, సో నైస్. Thank you.